అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ నుంచి అంటే కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు గతంలో లేని విధంగా బరితెగింపు చేస్తున్న కారణంగా, క్షేత్రస్థాయిలో అవినీతి చేస్తున్న కారణంగా, ఇది నేను చెప్తున్నది కాదు, తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం చంద్రబాబు గారికి కూడా తెలుసు. అందుకే ఆయన ఈ మధ్య తరచూ పార్టీ నాయకులతో సమావేశాలు పెడుతున్నప్పుడు ఎమ్మెల్యేల అవినీతి మీద, ఎమ్మెల్యేల క్రమశిక్షణ రాహిత్యం మీద, ఎమ్మెల్యేల బాధ్యత రాహిత్యం మీద పదే పదే హెచ్చరిస్తున్నారు. నిన్నగాక మొన్న విశాఖపట్నంలో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎమ్మెల్యేలు సరిగ్గా నడవడిక లేకపోతే మాత్రం వదిలేస్తాను, వదులుకోవడానికైనా సిద్ధమే అని చెప్పారనమాట. సో ఇప్పుడు మనకున్న సమాచారం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. అంటే మరి ఏం చేస్తారు? ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఐదేళ్ళు పదవి ఉంటుంది కదా, డేంజర్ జోన్లో ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఐదేళ్ల తర్వాత మనం గెలుస్తాము ఓడతాము, సీట్ ఇస్తారో లేదో, ఈ ఐదేళ్లలో మనం చేసింది చేసుకోవచ్చు కదా అని చాలామంది అనుకోవచ్చు కాక. సో పార్టీ కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తోంది. ఎమ్మెల్యేల మీద వస్తున్న అభియోగాలను నెలకొక్కసారి చంద్రబాబు నాయుడు గారు రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. ప్రతి నెల ఎమ్మెల్యేల పనితీరు మీద నివేదికలు తెప్పించుకుంటున్నారు. అవినీతి ఆరోపణల మీద కావచ్చు, కార్యకర్తలకు అందుబాటులో ఉండే విషయంలో కావచ్చు, ప్రజాభిప్రాయం విషయంలో కావచ్చు, సమస్యల పరిష్కారంలో కానీ, ఇలా అన్ని రంగాల్లో కూడా, అన్ని విషయాల్లో కూడా ఎమ్మెల్యేల మీద, ప్రతి ఎమ్మెల్యేల మీద, అందులోకి కొంతమంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో, డేంజర్ జోన్లో ఉన్నారు. వాళ్ళు గెలిచిన మూడు నెలల్లోనే బాగా వాళ్ళ మీద విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, చిల్లర చిల్లర ఆరోపణలు వచ్చాయి. సో వాళ్ళని స్పెషల్ లిస్ట్ తయారు చేసి వాళ్ళ మీద కంప్లీట్ నిఘా పెట్టారు. ఇంటెలిజెన్స్ నిఘాతో పాటు టాస్క్ ఫోర్స్ నిఘా కూడా పెట్టారనమాట. సో ఇవి రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు బాబు గారి దగ్గరకు వస్తున్నాయి. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల బరితెగింపు వలన, క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు చేసిన అవినీతి వలన, కరప్షన్, ఇక్కడ స్కామ్ వేరు కరప్షన్ వేరు. అంటే స్కామ్ అంటే కుంభకోణం, కరప్షన్ కరప్షన్ అంటే అవినీతి. ఎమ్మెల్యేలు ఎక్కువగా అవినీతి చేస్తుంటారు తప్ప స్కాములు చేయలేరు. స్కాములు ప్రభుత్వ స్థాయిలో జరుగుతుంటాయి. సో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కరప్షన్ చేశారు, ప్రభుత్వం ఏమో స్కామ్స్ చేసింది. మద్యం స్కామ్ కావచ్చు, అలాగే ఈ గనులకు సంబంధించి స్కాములు చేసిందనమాట. అవి ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా. సో ఎమ్మెల్యేలు చేసిన కరప్షన్ కారణంగా జగన్మోహన్ రెడ్డి గారే చివరి నిమిషంలో భయపడిపోయి దాదాపుగా డెబ్బై మందికి సీట్లు నిరాకరించారు. కొంతమందిని అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు మార్చేశారు, సిట్టింగులను చాలామందిని మార్చేశారనమాట, ఎందుకంటే వాళ్ళు గెలవరు కాబట్టి. సో ఆ పరిస్థితి దగ్గర నుంచి చూసిన తర్వాత ఇప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు గారు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా తన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల మీద ఆయన కూడా నిఘా పెట్టారు. సో వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు జాగ్రత్త పడుతున్నారు. సో మొదటి రెండున్నరేళ్ళు, మొదటి ఏడాది వదిలేశారండి, నిజంగా చాలా ఫ్రీగా వదిలేశారు. ఎవరెవరు ఏం చేస్తున్నారో చేసుకొని ఒక ఏడాది తర్వాత వాళ్ళ పనితీరు మీద మనం ఒక అంచనాకు వద్దాం, ఈ ఏడాదిలో కూడా వాళ్ళు మారకపోతే వాళ్ళ మీద నిఘా పెడదామని ముందే డిసైడ్ అయ్యారు. దానికి తగ్గట్టే ఈ ఏడాదిలో చాలామంది మీద నిఘా పెట్టారు. ఎవరెవరి పరిస్థితి ఏంటనేది రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. ఇందులో ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు బాగా డేంజర్ జోన్లో, రెడ్ జోన్లో ఉన్నట్టు గుర్తించారు. వాళ్ళ మీద కంప్లీట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా పనిచేస్తుంది. సో మరి దీన్ని ఏం చేస్తారు? ఇంకొక ఆరు నెలలు కావచ్చు, ఇంకో సంవత్సరం కావచ్చు, వాళ్ళని వదిలేస్తారు, సర్లే చేసుకొని అని. ఆ తర్వాత వాళ్ళ తోకలు కత్తిరిస్తారు, అంటే వాళ్ళ పెత్తనం కట్ చేస్తారు. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే పదవిలో ఉంటారు, కానీ వాళ్ళ సంతకానికి విలువ ఉండదు, వాళ్ళ సిఫార్సులకు విలువ ఉండదు, వాళ్ళ రికమెండేషన్లకు విలువ ఉండదు. వాళ్ళు ఎవరికైనా అధికారికో ఎవరికో ఫోన్ చేసి చెప్పినా విలువ ఉండకుండా చేస్తారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి ఆ ట్రాన్స్కో డిపార్ట్మెంట్ ఎస్సీకో డిఈకో ఫోన్ చేసి షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగాలు ఇవ్వగలడు. ఒక ఎమ్మెల్యే ఎవరికైనా ఫోన్ చేసి చిన్న చిన్న ఉద్యోగాలు వేయించగలడు, లేదా నామినేటెడ్ వర్క్స్ ఏమైనా ఇప్పించగలడు కదా. ఒక ఎమ్మెల్యే వాళ్ళ దగ్గరికి అధికారులను రప్పించుకోగలడు, పోలీసుల చేత సెల్యూట్ చేయించుకోగలడు. కానీ పెత్తనం కట్ చేస్తే, చట్టబద్ధంగా ఎమ్మెల్యేనే, కానీ అతను పెత్తనం కట్ చేస్తే, అతని ప్లేస్లో మరొకరిని ఇన్ఛార్జ్గా వేస్తే, లేదా జిల్లా అధికారులందరికీ కూడా పెద్దల నుంచి ఆదేశాలు, ఇదిగో పలానా ఎమ్మెల్యే అవాయిడ్ చేయండి, పలానా ఎమ్మెల్యే చెప్పింది మీరు పట్టించుకోవద్దు అని జిల్లా అధికారులకు ఆదేశాలు వస్తాయి, ఇంకెక్కడ పట్టించుకుంటారు? ఇప్పుడు ఆల్రెడీ ఒక ముగ్గురు ఎమ్మెల్యేల తోకలు అలాగే కట్ చేశారు రాష్ట్రంలో. అందులో ఇద్దరు రిజర్వ్డ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కృష్ణా జిల్లాలో ఒక ఆయన, ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఆయన. వాళ్ళిద్దరు తోకలు కట్ చేశారు, వాళ్ళకి పెద్దగా విలువ ఏమీ లేదు. సో అలా భవిష్యత్తులో ఇంకొక ఆరు నెలల తర్వాత కానీ సంవత్సరం తర్వాత కానీ ఈ ముప్పై మంది తోకలు కూడా అలాగే కట్ చేస్తారు. వాళ్ళ మాటకు పట్టింపు ఉండదు, వాళ్ళకు పెత్తనం ఉండదు, వాళ్ళకి కనీసం కార్యకర్తలు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అక్కడ ఆల్రెడీ ఇంకో కొత్త లీడర్షిప్ని పార్టీనే తెర వెనుక నుంచి రెడీ చేస్తారు. ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో కొత్త లీడర్షిప్లు రెడీ అవుతున్నాయి. ఏ ఏ ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికల్లో గెలవరు, ఏ ఎమ్మెల్యేలు మరీ చిల్లరగా వ్యవహరించారనేది అక్కడ కార్యకర్తలకు క్లారిటీ వచ్చేసింది. కాబట్టి అక్కడ కొత్త నాయకత్వం రెడీ అవుతోంది. కొత్త నాయకత్వాన్ని కూడా పార్టీ కూడా ఎంకరేజ్ చేస్తోంది. మనం కళ్ళెదురుగా చూడొచ్చు కొన్ని నియోజకవర్గాలు. సో ఇది కొంచెం అందుకే డేంజర్ జోన్లో ఉన్నారు అని చెప్తున్నాను అనమాట. Thank you.